Hello guys, welcome back to another food vlog. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం అనమాట. ఈరోజు మన ఫుడ్ వ్లాగ్ వచ్చేసి చక్క కొబ్బరి పచ్చడి. ఇది వచ్చేసి చక్క పచ్చిమిర్చితో చేస్తున్నాం అనమాట. ఈ రెసిపీ ఎలా ఉందో లాస్ట్ వరకు చూసేయండి. అండ్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. చూస్తున్నారు కానీ అసలు లైక్ చేయట్లేదు. లైక్ చేస్తే మాకు కొంచెం మోటివేషనల్గా ఉంటుంది. సో లైక్ చేసేయండి. అండ్ దీనికోసం కొబ్బరిని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అయితే ఆయిల్ పోసేసుకొని పచ్చిమిర్చి వేపుకోవాలి. అలాగే దాంట్లో కొబ్బరి ముక్కలు అండ్ జీలకర్ర, దాంతోపాటు ధనియాలను కూడా యాడ్ చేసుకొని మంచిగా రోస్ట్ చేసుకోవాలన్నమాట. చూసారా, ఈ విధంగా అయితే మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇది ఒక గిన్నెలోకి పక్కకైతే తీసేసుకోవాలన్నమాట. ఇలా తీసేసుకున్న తరువాత ఇప్పుడైతే అదే ప్యాన్లో కొద్దిగంత ఆయిల్ పోసేసి టమాటాలు చూసారా, ఒక ఫైవ్ are six అవి కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటా వేస్తే అసలు కొబ్బరి పచ్చడికి వేరే లెవెల్ టేస్ట్ ఉంటుంది. సో అస్సలు మర్చిపోవద్దు. కొంతమంది కొబ్బరిని అలాగా చేసేసి తాలింపు పెట్టేస్తారు. ఇలా చేసుకొని టమాటా వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. దీంట్లోకి పులుపు కోసం కొద్దిగంత చింతపండు కూడా యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఈ విధంగా అయితే మెత్తగా మగ్గిచ్చేసుకోవాలి. అవును, ఇంతకీ ఎంతమంది కంటే కొబ్బరి పచ్చడి ఇష్టమో అనేది కామెంట్ చేసి అయితే చెప్పండి. చూసారా, ఈ విధంగా అయితే మెత్తగా మంచిగా మగ్గిపోవాలి. ఇప్పుడైతే మిక్సీ జార్లోకి వెల్లుల్లిపాయలు తీసుకోవాలి. పచ్చివి ఇలా తీసేసుకున్న తర్వాత ఇవన్నీ చల్లారిపోతాయి కదా, చల్లారిన తర్వాత వీటిని అయితే మిక్సీ జార్లోకి మంచిగా తీసేసుకొని చక్కగా మిక్సీ పట్టేసుకోవాలి. కొద్దిగా బరక బరకనే పట్టుకోండి, కొబ్బరి పచ్చడి కాబట్టి చాలా బాగుంటుంది. ఇదైతే టిఫిన్స్లో కానీ నార్మల్ రైస్లో కానీ తింటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇందులోకి మన టేస్ట్కి సరిపడినంత సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకొని మంచిగా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. చూసారా, ఇప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్నాం కదా టమాటా, అది కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. ఇంకంతే అండి, ఈజీగా రెసిపీ అనేది కంప్లీట్ అయిపోతుంది. సో చూసారా, ఈ విధంగా అయితే మంచిగా మిక్సీ పట్టుకున్న తర్వాత అదే ప్యాన్ పెట్టుకొని చక్కగా ఇప్పుడైతే మనం తాలింపు పెట్టాలి. మీ ఇష్టం అండి, తాలింపు పెడితే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఆయిల్ పోసేసుకున్న తర్వాత మంచిగా తాలింపు గింజలు కూడా వేసేసుకోవాలన్నమాట. తాలింపులో ఏమేమి వేయాలో మీకు బాగా తెలిసే ఉంటుంది కదా. సో మీకు నచ్చినవి చక్కగా వేసేసుకోండి. తాలింపు అనేది చాలా మంచిగా పెడితేనే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే వెల్లుల్లి రెబ్బలు మంచిగా దంచేసుకొని వేసుకోవాలి, మంచి ఫ్లేవర్ ఉంటుంది. అండ్ ఎండుమిర్చి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాక కరివేపాకు మంచి ఫ్రెష్గా వేసేసుకోండి. దీంట్లోకి కొద్దిగంత పసుపును కూడా యాడ్ చేసుకోండి. తాలింపు అనేది మంచి టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే మనం చేసుకున్న పచ్చడి దాంట్లో వేసేసి చక్కగా కలిపేసుకుంటే ఎమ్మి ఎమ్మి టేస్టీ అయిన రెసిపీ అనేది కంప్లీట్ అయిపోతుంది. వీడియో నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.